విజయవంతం చేద్దాం 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్రను. విజయవంతం చేద్దాం డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్రను. జై హో అంబేద్కర్. వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం.
ఈరోజు అందరికీ నమస్తే, జై భారత రాజ్యాంగం. ఈరోజు బోత్ మండల కేంద్రంలో ఈరోజు ఈ కార్యక్రమము మా భూమి రథయాత్ర, డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్రకు సంబంధించినటువంటి కరపత్రాలని ఆవిష్కరించడం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులు, ఇక్కడ ప్రజాస్వామికవాదులందరూ ఇక్కడ హాజరయ్యారు. ధర్మ సమాజ్ పార్టీ నాయకులు, అట్లాగే తెలంగాణ BC, SC, ST rights and రాజ్యాధికార జేఏసీ వారు కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ మండల కమిటీ, బోత్ మండలం, జిల్లాలో అన్ని మండలాల్లో కూడా విస్తృతంగా మా భూమి రథయాత్రకు సంబంధించినటువంటి కరపత్రాలతో పాటుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాల నాయకులు అందరూ కూడా విశేషంగా దీనికి మద్దతు తెలుపుతా ఉన్నారు. 1,00,000 కిలోమీటర్ల రథయాత్రని డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు తెలంగాణ వ్యాప్తంగా మరో శ్రీకారం చుట్టారు. ఇది ఈ తెలంగాణలో అణగారిన వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అధికారం తీసుకురావడంతో పాటు భూమి సంపద రాజ్యం కేవలం 10% లేని అగ్ర కులాల చేతుల్లో ఎందుకున్నాయి, ఇది అన్యాయం కదా అని చెప్పి దాన్ని ప్రశ్నిస్తూ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ 420 హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని మోసం చేసింది. అడ్డదారిన అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వం వైఫల్యాలను కూడా ఎండగడుతూ ప్రజా కోర్టులో ఎండగట్టేందుకు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు రథయాత్రను పల్లె పల్లె, గ్రామం గ్రామం, గూడెం గూడెం, తెలంగాణ వ్యాప్తంగా 12,000 గ్రామాల్లో, 33 జిల్లాల్లో 3.5 సంవత్సరాలు, 3 సంవత్సరాల 3 నెలల పాటు ఈ యాత్ర ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని డైట్ మైదానంలో ఏప్రిల్ 14న అంబేద్కర్ జయంతి రోజున 10,000 కార్ల ప్రదర్శనతోటి ర్యాలీగా అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా 10,000 కార్లు అక్కడికి చేరుకొని ఉన్నాయి. అక్కడ సభ జరుగుతుంది. ఆ సభతో, రథయాత్ర సభతో ఈ యొక్క యాత్ర ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ బోత్ మండల బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలతో పాటు అగ్రకుల ప్రజాస్వామిక వాదులు కూడా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ సభను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున జనం తరలి రావాలని మేమందరినీ కోరుతా ఉన్నాం. అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత రాజ్యాంగం.